ఇవి మీకు తెలుసండి, ఇవి కలబంద మొక్కలండి. దీన్ని మేము తాడుగా వాడతాము. ఇల్లు నేసేటప్పుడు దీన్ని అయితే మేము కోసిన తర్వాత ముందుగానే కోసుకుంటాం. కోసిన తర్వాత ఎండబెడతామండి. ఎండబెట్టిన తర్వాత దాన్ని ఇల్లు నేసే టైంలో అది నానబెట్టిన తర్వాత అది వాడుకుంటాం అనమాట. ఈ కలబంద అయితే మేము తాడుగా వాడతాం.
ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే pineapple పండు అయితే ఉంటుందండి. చాలా బాగుంది. అమ్మ అయితే తీయలేదు, ఇంకా ఇంకో వైపు అయితే అమ్మ ఉంది. సో అమ్మని పిలిచి ఇక్కడ ఉందమ్మా ఒక పండు అని చెప్పేసి కేకేసి చెప్పాను.
చూడండి, ఈ విధంగా అయితే మేము చేస్తాము. దోమలు విపరీతంగా ఉన్నాయి. అమ్మా నా కరిచేస్తున్నాయి. మనం చిన్న గ్యాప్ ఇస్తే చాలు
చాలు అన్నది. చివరికి పది లేదా పన్నెండు కాయలు అయితే దొరికాయండి. రేపు సంతకైతే తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇదే మా ఖర్చులకైతే యూజ్ అవుతుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Seethampeta Manyam vlogs. ఈరోజైతే శుక్రవారం అండి. మేము pineapple సీజన్ కాబట్టి pineapple తీయటానికైతే అమ్మ వాళ్ళతో పాటు ఈరోజు నేనైతే బయలుదేరాను. ఈరోజు వ్లాగ్ అయితే చూపి చూపిస్తాను. చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎర్లీ మార్నింగ్ అయితే వర్షం పడ్డదండి. అమ్మ వాళ్ళు అయితే స్టార్ట్ అయ్యారు. వర్షం ఆగాక మేమైతే కొండకి వెళ్ళాము. అయితే ఇక్కడ వచ్చాక ఈ దారి అండి, ఈ కనిపిస్తున్న కొండకి వెళ్ళాలంటే ఇది ఇట్లెళ్ళే మనం వెళ్ళాల్సి ఉంటుంది. అయితే దున్నించేసి ఉన్నారు. సో మార్నింగ్ పడ్డం వర్షం వల్ల చాలా బురద అయిపోయింది అనమాట. నేనైతే చెప్పులు తీయలే, తీరా చూస్తే మొత్తం చెప్పులు అయితే బురద పట్టేసింది అన్నట్టు. సో నడవలేకపోయాను. చూ చూస్తున్నారు కదా.
మొత్తం మా ఊరు నుండి కొండకి వెళ్ళటానికి దగ్గర దగ్గర రెండు మూడు అంటే రెండు కిలోమీటర్లాగా దూరం ఉంటుంది, వెళ్ళాల్సి ఉంటుంది. చూ అక్కడ నుండి మీకు చూపిస్తాను. మా అమ్మ అయితే వెనకత్తలు వస్తుంది, కనబడుతుంది కదా మా అమ్మ తను. ఇప్పుడు మనం ఆ కొండకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. చూడండి ఎంత దూరం ఉందో, ఇంక సగం దూరం కూడా మనం నడవలేదు, ఇక్కడ వెళ్తున్నాం అనమాట. నేను మీకు దగ్గర వెళ్ళాక ఏ విధంగా pineapple తోట ఉంటుంది అన్నది మీకు చూపిస్తానండి. యాక్చువల్లీ pineapple సాగు అనేది మైదాన ప్రాంతంలో అయితే కిందే వేస్తారేమో, కానీ మా గిరిజన ప్రాంతంలో ఎట్లంటే కొండలు ఉంటాయండి. కొండలు ఏం చేస్తామంటే మేము నరికి ఏం చేస్తాము, అక్కడ కొన్ని పంటలు అయితే వేసుకుంటాము. జీడి, అలాగే పసుపు, అలాగే ఇలాగ pineapple, సీతాఫలం, ఇలాగ అన్ని రకాలైతే పంటలు వేస్తామండి. సో ఏ ఏ పంటలు ఉన్నాయి అన్నది మీకు ప్రతిదీ మీకు చూపిస్తాను. ఈరోజైతే నేను డ్యూటీకి వెళ్ళలేదు, అంటే షాప్కి వెళ్ళలేదు. నేను మధ్యాహ్నం వస్తానని చెప్పేసి స్టాఫ్కి అయితే చెప్పేసి వచ్చాను. ఇలాంటి వింత వింత పురుగులు, రోకల బండి ఇదే, ఇలాంటి పురుగులు కనబడతాయి. చూడండి ఏ విధంగా అయితే సాగు చేస్తారు ఇలాగా మీరు చూడొచ్చు. ఈ ఏంటది సీపురు, అలాగే అరటి, తర్వాత ఏయో విత్తనాలు అయితే వేసారండి. చూడండి దూరం దూరంగా ఇలాగ విత్తనాలు అయితే వేసారు. వర్షాకాలం కదండి కాబట్టి వేస్తున్నారనమాట. ఇక్కడ మా కొండ దగ్గర అయితే వచ్చేసాము. కొండ దగ్గర అయితే వచ్చేసామండి. మాకు ఒక ఏమంటారు దీన్ని, కానా అంటాం కదా, ఇక్కడైతే మాకు ఎదురవుతుంది అనమాట. ఇక్కడైతే రావడం జరిగింది. చూడు మేము ఎలాగా క్రాస్ చేస్తామన్నది చూపిస్తాను. మనం చుట్టూ తిరగాలి ఇలాగా, కానీ నేను ఇలా జంప్ అయిపోయి వెళ్ళిపోతాను. కొంచెం నాసు పెరిగిపోయిందండి, ఇదే దారి, నాసు అయితే పెరిగిపోయింది. జాగ్రత్తగా వెళ్ళాలి మనం, జారుగా ఉంటుంది కదా. వావ్, ఇప్పుడైతే వచ్చేసాము మనం. ఇందాక బాగా మట్టి అయితే దిగిపడిపోయింది కదా, నేను ఇప్పుడు కడుక్కోవాలి. మనమైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ కొండ దగ్గరికి అయితే రావడం జరిగింది. నేను వెనక్కి అయ్యాను, అమ్మమ్మ వచ్చి నా ముందుకు వెళ్ళింది, నాన్న ముందే వెళ్ళిపోయారు పైకి. దోమలు అని చెప్పేసి నేనైతే ఫుల్ హ్యాండ్స్ అలాగే షా షార్ట్ కాదు షార్ట్ ప్యాంట్ వేసుకున్నాను. ఇక్కడ చూడండి ఏ ఏ పంటలు మేము పండిస్తామన్నది ఒక్కొక్క దానికి మీకు చూ చూపిస్తాను, చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ కొండలు వచ్చేసి చూడండి ఏ ఏ పంటలు అయితే వేస్తున్నాం అన్నది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి చూడండి, ఇది pineapple అండి. ఈ విధంగా అయితే మనం pineapple ఉంటుంది. ఇది చిన్న ఇంకా పెరగాలి. ఇది వచ్చేసి అల్లం అండి. అల్లం మొక్క అయితే ఈ విధంగా ఉంటుంది. అల్లం కూడా వేశారు చూడండి. నెక్స్ట్ చెట్టు పనస అండి, జాక్ ఫ్రూట్ అంటాం కదా అది. నెక్స్ట్ జీడి అండి. అక్కడైతే కొన్ని పండిపోయాయండి, పండిపోయి ఉన్నాయి పనస అయితే చూడండి. ఈ విధంగా అయితే ఉంటాయండి. మనం ఏం చేయాలంటే ప్రతి సంవత్సరం వర్షాకాలానికి ముందు గాబు అయితే తీయాలండి. ఇలాగ నీట్గా గాబు తీసేస్తే దాని మట్టుకు తాను ఏ పంట అయితే ఉందో ఆ పంట అది పెరుగుతుందండి. ఇటువైపు కూడా చూడండి, ఇది పనస, చెట్టు పనస అండి. ఇది మాకు ఈ వర్షాకాలంలో సమ్మర్ నుండే దొరుకుతాయండి ఎక్కువగా. మా గిరిజన ప్రాంతాల్లో అయితే ఇది ఎక్కువ దొరుకుతాయి. ఎవరైనా కావాలంటే మా గిరిజన ప్రాంతానికి రండి, అంటే మా SEETHAMPETA గిరిజన ప్రాంతానికి రండి, మీకు ఏవైనా తక్కువకి దొరుకుతాయండి. దళారులు తెచ్చి అమ్ముతారు కదండి సిటీస్కి వచ్చి, అక్కడైతే రేట్ ఎక్కువ ఉంటుందేమో కానీ మన దగ్గర అయితే చౌకగానే ఉంటాయి. ఇటువైపు ఒక దారి, ఇటువైపు ఒక దారి అండి. మనం వెళ్ళాల్సింది మన కొండ వచ్చేసి రైట్ సైడ్ ఉంటుంది, మనం లెఫ్ట్ సైడ్ వెళ్దాం. ఇది వచ్చేసి పసుపు అండి. పసుపు ఈ విధంగా అయితే ఉంటుంది చూడండి. పసుపు ఆకైతే అదే ఆకైతే ఈ విధంగా ఉంటుంది. ఆ మొక్క కూడా ఈ విధంగా ఉంటుంది చూడండి. సీతాఫలం మొక్కలు కూడా ఉన్నాయండి. సీతాఫలం మొక్కలు ఉన్నాయి కానీ ఇంకా అవి అయితే కాయలు కాయలేదు ఇంకా ఇక్కడైతే. ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా ఇదే కనబడుతుందండి చెట్టు పనసే. ఆ పండు అయితే ఆ చెట్టులోనే పండిపోయినట్టుంది చూడండి. దోమలు అయితే విపరీతంగా ఉన్నాయి. దోమలు అలాగే ఈగలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒక గుడిసె అయితే మళ్ళీ ఎదురైందండి ఇక్కడ.
ఇది ఈ విధంగా అయితే గుడిసెలు ఎందుకు ఏర్పాటు చేసుకుంటామని అంటే, ఇందాక నేను మీకు చెప్పినట్లు ఏదైనా పొడి వ్యవసాయం చేస్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ వచ్చి ఈ పసుపు తోటలోనో లేకపోతే ఈ జీడి ఇందులోనే ఈ కొండల దగ్గర వచ్చి మొక్కలు తీస్తున్నప్పుడు, అదే మొక్కలు కుట్టినప్పుడు తలదాచుకోవడానికి, వర్షాకాలంకి లేదా ఎండాకాలంకి తలదాచుకోవడానికి ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకుంటాము. ఫ్రెండ్స్, నేనైతే కాసేపు ఈ గుడిసెకైతే వచ్చాను, కూర్చున్నాను. విపరీతమైన దోమలండి, అస్సలు ఎలా అంటే చాలా అటాక్ చేస్తున్నాయి బాగా దోమలు. మళ్ళీ ఎప్పుడో కొన్ని సంవత్సరాల తర్వాత నేనైతే కొండకొచ్చాను. నాయన నాకు జ్వరం వచ్చేలా ఉంది. ఒక ఆడదోమ నాకు కుట్టిందంటే చాలు, ఇంకా అయిపోయినట్టే నా పని. అసలే మా గిరిజన ప్రాంతంలో ఎక్కువ మలేరియా కేసులు ఉన్నాయి. మళ్ళీ అమ్మ అయితే అటువైపు ఉందండి, నేను అమ్మ దగ్గరికి అయితే వెళ్తాను, మీకు చూపిస్తాను. అమ్మ ఏం చేస్తుందో ఏమేమి తీసిందో అనేది మీకు చూపిస్తాను. చూడండి అమ్మ ఎక్కడుందో ఏంటో. నేను ఒకవైపు వచ్చేసాను, అమ్మ అయితే ఒకవైపు వెళ్ళిపోయింది. చాలా పెద్ద కొండ అండి. అమ్మ ఇలాగ ఉంటుంది, చాలా నిర్మానుష్యంగా సైలెంట్గా, ఓన్లీ పక్షులు రాగాలు మాత్రమే వినబడతాయి ఇక్కడ. ఎటువైపు వెళ్ళాలి దారి మనకు తెలియదు. అంటే ఒక కొండకు ఇంకో కొండకి సరిహద్దులు వరుసగా ఏదో చెట్లు ఉంటాయండి, లేదంటే రాళ్ళు జస్ట్ పేరుస్తారు అంతే, మనం దాటిపోవచ్చు. మనం pineapple తోటకైతే వచ్చేసాము. ఇది కాయ చూడండి, ఇది పసరకాయ. ఇంకంతే, మళ్ళీ చూద్దాం తీస్తారు. ఇది రెండో వారం అన్నట్టు. ఆల్రెడీ అమ్మ అయితే తీసింది అనుకుంటా. ఇదిగోండి అమ్మా, ఈ విధంగా అయితే తోట ఉంటుందండి, pineapple తోట. ఏదో ఇక్కడైతే మీకు చూపిస్తాను చూడండి. ఎలుక ఏదో ఉన్నదండి ఇక్కడ, కొండ ఎలుక అనమాట ఇది. ఈ pineapple కాయలు అనేది కొరికి తినేస్తాయి అన్నమాట. ఇదైతే పండు అయితే చూడండి, ఈ విధంగా పండు మీకు చూపించాను కదా. ఇక్కడ ఒకటి ఒకటి ఉందమ్మా పండు, కనుక్కో నా బిడ్డకు.
సపోర్టు మొక్క అండి, సపోర్టు మొక్క. నెక్స్ట్ ఈ పక్కన వచ్చేసి నిమ్మకాయలు చూడండి, ఇది నిమ్మకాయలు అయితే ఉన్నాయండి. తర్వాత అమ్మాయి అయితే ఎన్ని దొరికాయో చూద్దాం. మూడే దొరికాయట. చూడండి, ఈ విధంగా అయితే మేము చేస్తాము. దోమలు విపరీతంగా ఉన్నాయి. అమ్మా నాకు కరిచేస్తున్నాయి. మనం చిన్న గ్యాప్ ఇస్తే చాలు. నేనైతే రిటర్న్ వెళ్ళిపోతున్నానండి. చాలా దోమలు, విపరీతంగా దోమలు ఉన్నాయి, చంపేస్తున్నాం అన్నట్టు. చాలా విపరీతంగా దోమలు ఉన్నాయి కాబట్టి నాకు కూడా టైం అయిపోయింది, వెళ్ళిపోతాను. మళ్ళీ రెడీ అవ్వాలి, రెడీ అవ్వాలి, మళ్ళీ వెళ్ళాలి కదా దూరము, సీతంపేటకి వెళ్ళాలి కాబట్టి వెళ్ళిపోతాను. ఇదేనండి ఈరోజు అయితే వ్లాగు. మీకు కంప్లీట్గా చూపించలేకపోయాను, ఎందుకంటే మనం తిరగలేము. కొండ అంటే చాలా పెద్ద కొండలు ఉంటాయి కాబట్టి ఎప్పుడో ఒకసారి వస్తాం కదండి కొండకి. సంవత్సరానికి ఇలాగే ఏదో రావాలనుకుంటే రా వస్తాము, లేకపోతే నేనైతే రెండు వేల పంతొమ్మిది నుండి షాప్ అదే మెడికల్ స్టోర్ అయితే పెట్టుకున్నానండి. సో నేను ఇంట్లో పనులు కానీ ఇలాగా కొండ పనులు కానీ నేనైతే ఆపేస్తాను అన్నట్టు, నాకు వీలు అవ్వదు కాబట్టి సో రావడం లేదు. చాలా రోజులకు వచ్చాను కాబట్టి మనం నడవలేము, కొండ ఎక్కలేము. నేనైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాను. ఇదేనండి ఈరోజైతే వ్లాగ్. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జాగ్రత్తగా కిందకి దిగాలి మనం, ఏమాత్రం ఇది ఉన్నా జారిపోతాము. చూడండి, మా గిరిజన ప్రాంతంలో దాటడానికైతే ఈ విధంగా కర్రలు పెట్టుకున్నాము సపోర్ట్గా, లేదంటే మనం గెంతలేము కదండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఇక్కడ ఉంటాయండి. మేము మా గిరిజన ప్రాంతంలో మేము సాగు చేసుకుంటాం అన్నట్టు. నీట్గా పిచ్చి మొక్కలు, గాబు అనేది తీసేస్తాము. ఇక్కడైతే చూడండి అన్ని రకాల జీడి ఉంది, అలాగే ఏంటది నిమ్మకాయ చెట్టు ఉంది, అరటి చెట్టు ఉంది, అలాగే బ్యాంబూ, సీపురు, ఇలాగ అన్ని రకాల పంటలు అయితే ఒకే చోట ఉంటాయండి. చూడండి, ఇవన్నీ జీడి చెట్లు అండి, చాలా పెద్ద పెద్దవి. ఈ విధంగా అయితే మా కొన్ని ప్రాంతాల్లో ఉంటాయండి.
ఫ్రెండ్స్, ఈ ఊరైతే కనబడుతుంది కదా, ఇదేనండి మా ఊరు. ఇక్కడ నుండి నేనైతే కొండకైతే వెళ్ళానండి. అదే కొండ చూడండి ఎంత దూరం ఉందో. అక్కడ వెళ్ళి నేనైతే రిటర్న్ వచ్చేసాను. నాయన కొండకి వెళ్ళడం అని అంటే, కొండ పని చేయడం అని అంటే అంత ఆసామాసి కాదండి, దూరం తీరిపోద్ది. ఇక్కడైతే ఒక చిన్న ఏమంటారు దీన్ని, కుంట అంటాం కదండి, ఫాంట్ ఫాండ్ అంటాం. ఇక్కడైతే ఏర్పాటు చేసాము ఊరికి దగ్గరలోనే. నా అవతారం అయితే ఈ విధంగా ఉంది. కింద చెప్పులు నాయన మొత్తం మట్టి కనిపిస్తుందా? ఆ కొండ నుండి ఇక్కడికైతే వచ్చేసాను. బై జాబా కోనే, అందుకే చెప్పులు తీసేయాలి. అండి ఊరికైతే వచ్చేసాను. ఈరోజు వ్లాగ్ అయితే ఈ విధంగా అయిపోయింది. నాయన మొత్తం మట్టి మట్టి.
Audio Jungle.